రంగవల్లులు, పచ్చని మామిడి ఆకుల తోరణాలు, పూలదండలు, టెంకాయ మట్టలతో కర్నూలు నగరంలోని బి క్యాంప్లో ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని కళాశాల బాలికల నంబర్ వన్ వసతి గృహం ముస్తాబైంది. హాస్టల్ ముందు భాగంలో కల్లాపు చల్లి రంగురంగుల ముగ్గులు వేశారు.
కళాశాలలు పునఃప్రారంభమైన నేపథ్యంలో ప్రభుత్వ వసతి గృహాలు కూడా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఆ శాఖ జాయింట్ డైరెక్టర్ జె రంగా లక్ష్మీదేవి ఆదేశాల మేరకు వసతి గృహ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు హాస్టల్కు వచ్చే రెన్యువల్, ఫ్రెష్ బోర్డర్లు వారి తల్లిదండ్రులకు మంచి వాతావరణంలో స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసినట్లు వసతి గృహ సంక్షేమ అధికారిని బి బెన్నమ్మ తెలిపారు. హాస్టల్ ప్రారంభమైన మొదటి రోజు కావడంతో గ్యాస్ స్టవ్కు కూడా పూజలు నిర్వహించి బెల్లం, పాలతో అన్నం వండి విద్యార్థినులు వారి తల్లిదండ్రులకు వడ్డించారు.
బంద్ చేయి, బంద్ చేయి.
అంటే మీద పైకి అనుకోవచ్చు.
పోయిలే పోయి అన్నీ పోయిలే.
Okay. You are all welcome, ma'am.